ప్రైజ్ అలవాటు దేవునికి మహిమ కలుగును గాక శుభోదయం అందరు బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ఐశ్వర్య గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచ్చినము నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని నీ ప్రార్థన నేను అంగరించి ఉన్నాను ప్రియమైన దేవుడు బిడ్డలారా మన దేవుడు కరుణా సంపన్నుడు దయదాక్షిణ్య ఈ ఈరోజు నీవు ఏ కష్టమునూ ఎదుర్కొంటున్నావు దిక్కుతోచిన పరిస్థితిలో ఈ ఆపద నుండి నన్ను ఎవరు తప్పిస్తారని బాధపడుతున్నావా నా అనేవాళ్ళు ఎవరు కూడా నేను ఆదుకోలేకపోతున్నారా చింతించకు ప్రేమైన దేవుని బిడ్డ మన ప్రియమైన పర్రకుపు తండ్రి పాదల వద్దకు పరిగెత్తుకొనిరా ఆపదకాల ముందు కష్టకాల ముందు యహవాకు మొరబెట్టినప్పుడు ఆయనని ఆపద నుండి నేను రక్షించును విడిపించును నీవు కన్నీళ్ళు విడుచుట ని నీవు కన్నీరు వేడుస్తూ ప్రార్థిస్తే నీ ప్రార్థనను నేను అంకరిస్తాను నీకు రోగం ఉంటే బాగు చేస్తాను సమస్యలలో ఇస్తాను నేను సరైన మార్గంలో నడిపిస్తాను అని ఆయనే ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు నీవు ఎవరి యొద్ కన్నీరు అవసరం లేదు ఆయన నీ కన్నీటిని ప్రార్థనను ఆలకిస్తాడు నిన్ను సమస్త ఆపదలో నుండి తప్పిస్తాడు విడిపిస్తాడు గొప్ప జయము దయచేస్తాడు ఇట్టి కృప దేవుడు నీకు దయచేయనుగాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం అందరం తల్లి వస్తాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పల్లభక్తుండ్రి కృపగల దేవా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నీవు కన్నీళ్ళు విడిచి చూచి తిని ఈ ప్రార్థన అంకరించున్నా సెలవిస్తున్నారయకాలంలో ప్రవ్వ కన్నీటితో దుఃఖముతో కలవరముతో కష్టములతో ఎటు తోచిన పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను దయచేసి ఆలకించండి ప్రవ్వా వారిని ధైర్యపరచండి కలవరము కన్నీరు తీసివేసి సంతోషం దచ్చండి ప్రవ్వా ఆయుష్కాలం పెంచండి స్వస్థపరచండి సరైన మార్గంలో నడిపించండి చిక్కులు ఆపదలు సంఖ్యల నుంచి విడుదల దండి ప్రవ్వా కృపతో నిబిడ్లందరినీ ప్రభావా నింపమని వేడుకొంచున్నాం ఉదయకాలం వాగ్దానంబడి మీకు స్తోత్రం చెల్లిస్తూ దినమంతటి కావలసిన కృపా క్షేమములు నిబిడ్లకు దైత్యమని వేడుకొంచు మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసు క్రీస్తునామంలో వేడి ప్రార్థిస్తున్నాం పరమతండ్రి తండ్రి మీన్ దేవుడు మిమ్మల్ని దీవించను గాక ప్రేమతో సంఘ కాపరి తెలుసు వారి సంగము